పాలకూర కోడిగుడ్లు మసాలా పెట్టిన కర్రీ. చాలామంది పులుసులు వాటిల్లో అలాగా గుడ్లు ఉడకబెట్టి వేసేస్తారు. వేయించి ఇలా తీసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పొడి, ఉప్పు, పాలక్ పేస్ట్ వేసేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం. అలా ఇప్పుడు గుడ్లు వేసేసాను. మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఉడికిపోయిందండి. ఇదిగో కోడిగుడ్లు పాలకూర మసాలా కర్రీ రెడీ అయిపోయింది. అదండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంట తీసుకొచ్చాను మీ ముందుకి. అదేంటంటే పాలకూర కోడిగుడ్లు మసాలా పెట్టిన కర్రీ. ఇది కొంచెం కొత్తగా ఉందని మీరు అనుకుంటున్నారేమో, కానీ చేస్తారు, రెగ్యులర్గా చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మనం వంటలోకి వెళ్ళిపోదాం. దీనికి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కోడిగుడ్లు ఉడకబెట్టుకొని మజ్జిగ కొంచెం నాటు పెట్టుకోవాలి, లేకపోతే పేలిపోతాయి కదా, అందుకని నాటు పెట్టుకోవాలి. దీన్ని కొంచెం ముందుగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఏంటంటే ఉల్లిపాయలు పేస్ట్, ఇది పాలకూర పేస్ట్. మామూలుగా కొద్దిగా కారం అది అన్నం వేస్తాం కాబట్టి అది అవసరం లేదనుకుంటున్నాను నేను చెప్పడం. చూస్తారు కదా మీరే. కొంచెం కారం అది వేస్తాను, కొంచెం కారం, కొంచెం గరం మసాలా అది. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే. సో కాబట్టి ఇంక మనం కూరలోకి వెళ్ళిపోదాం. ఇదిగో గుడ్లు వేయించి పెట్టుకుంటాను. మామూలుగా పచ్చి వేసేస్తారు, కానీ పచ్చి వేస్తే అలాగా ఉడకబెట్టి పైన పచ్చి వేయడం బాగోదు, నచ్చదు నాకు. కొంచెం వేయిస్తే అవి కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి చూడడానికి, అందుకని కొద్దిగా వేయించుకొని పై పైన అవి వేసుకుందాం. చాలామంది పులుసులు వాటిల్లో అలాగా గుడ్లు ఉడకబెట్టి వేసేస్తారు. ఇలా కొంచెం వేయించి వేసుకుంటే బాగుంటాయి చూడడానికి. ఇదిగోండి, ఇలా వేగితే చాలు.
వేయించి ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఉల్లిపాయ పేస్ట్, ఎందుకంటే అది కొంచెం పచ్చివాసన వస్తుంది కదా ఉల్లి పేస్ట్, అందుకని ఇది కొంచెం మగ్గాలి. ఉల్లి పేస్ట్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏ వంట అయినా మనం రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ కట్ చేసుకొని 10 నిమిషాల్లో టకటకమని చేసేసుకోవచ్చు. ఏది లేనప్పుడే చిరాకు వస్తుంటుంది. అన్నీ కట్ చేసుకొని ఎదురుగా పెట్టుకున్నాం అనుకోండి, ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు ఎంత వంట అయినా సరే. అది గరం మసాలా పొడి, ఉప్పు, ఇదిగోండి ఇది వేగింది. ఇప్పుడు పాలక్ పేస్ట్ వేసేస్తున్నాను. ఇది కొంచెం ఈ పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత అప్పుడు అంతవరకు కాస్త వేపుతూ ఉంటాను. పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నానండి. కొంచెం పసుపు, కొంచెం కారం, చాలా ఇదండి. ఓకే, ఇప్పుడు గుడ్లు వేసేసాను. ఓకేనండి, ఒక సన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడకాలి అవి. సో 10 నిమిషాల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను.
10 minutes later.
మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఉడికిపోయిందండి, ఇదిగో. ఓకే, ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. సూపర్గా ఉంది. ఇంకా మనం తినడమే ఆలస్యం. ఓకే, ఇదిగోండి, పైన కొద్దిగా కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఓకే. ఇదిగోనండి మన కోడిగుడ్లు పాలకూర మసాలా కర్రీ రెడీ అయిపోయింది. అదండి ఈరోజు ఈ కర్రీ చేశాను. ఇంకో రోజు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నాకు సెలవు ఇప్పించండి. నమస్కారం.